అర్ధరాత్రి అయినా కూడా తులసి పడుకోకుండా బొమ్మలు వేస్తూ ఉంటుంది. అప్పుడే సిద్ధు, ఏంటి ఖుషి, నీకోసమేనా అమ్మ బొమ్మలు వేస్తోంది కష్టపడి అని సిద్ధు ప్రశ్నిస్తూ ఉంటాడు. కాదు, అమ్మ ఆఫీస్లో రేపు ఆ బొమ్మలేవో ఇవ్వాలంట, తన ఆఫీస్ వర్క్ చేసుకుంటుంది, అవే గీస్తోంది అని ఖుషి చెప్పటంతో ఓ అవునా అంటూ తులసి అలా బొమ్మలు గీసుకుంటూ ఉంటే సిద్ధు చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు. ఇదంతా గమనించుకుంటున్న కనిష్క, ఇప్పుడు నీ ఆఫీస్ వర్క్ని ఎలా ఫినిష్ చేస్తావో నేను చూస్తానే అని కరెంటుని ఫీజు పీకి పడేస్తుంది. దాంతో కరెంటు పోవటంతో అయ్యో ఇప్పుడు కరెంటు పోయిందే, రేపు ఉదయం కంతా ఈ బొమ్మలన్నీ ఫినిష్ అయిపోవాలి, ఈ డ్రాయింగ్ పూర్తయిపోతేనే కదా రేపు నేను ఆఫీస్లో సబ్మిట్ చేయగలను, ఇప్పుడు ఎలా అని తులసి కంగారు పడుతూ ఉంటుంది. ఉండు తులసి, ఎందుకు కరెంటు పోయిందో నేను వెళ్ళి చూస్తాను, ఫీజు పోయింటే నేను వేస్తాను అని సిద్ధు వెళ్ళి ట్రై చేస్తూ ఉంటాడు. అయితే ఇండ్లంతా కూడా పవర్ పోవటంతో అయ్యయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటే అయ్యయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని తులసి తల పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సిద్ధు ఒక ఐడియా అని అనుకుంటూ బయటికి వెళ్ళి వీధి లైట్ని బెడ్రూమ్ కిటికీలో నుండి తులసి డ్రాయింగ్ వేస్తున్న దగ్గరికి పడేలా అరేంజ్ చేస్తాడు. అరే ఇప్పుడు లైటింగ్ వచ్చిందే అని తులసి తన డ్రాయింగ్ని మొత్తం కూడా కంప్లీట్ చేస్తుంది. అలా తులసి ఆ డ్రాయింగ్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు సిద్ధు ఆ లైట్ దగ్గరే నిలబడి ఎలాంటి ఇబ్బంది కలగకుండా సిద్ధు చూసుకుంటూ ఉంటాడు. మరి సిద్ధుకి ఇప్పుడు తులసి ఏ విధంగా thanks చెప్తుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.